Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ప్రీవియస్ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you thank you so much అండి. అండ్ కొంతకొంతమందికి కొన్ని కొన్ని డౌట్స్ వస్తాయి వచ్చాయి <laughs> సారీ. సో ఆ డౌట్స్ అన్నిటికి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. అండ్ ఈరోజు వ్లాగ్ అందరికీ ముందే తెలుసు, మా చెల్లి చనిపోయిన రోజు అనమాట. సో ఆ రోజున ఒక నలుగురికి ఆ ఫుడ్ అయితే డొనేట్ చేశాను. ప్లస్ సో తన పేరు మీద బియ్యం అయితే బయట ఇచ్చేసాను అనమాట. మామూలుగా తెలంగాణలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే ఆ సంవత్సరికానికి వాళ్ళ పేరు మీద బియ్యం అనేవి బియ్యం ఇచ్చుకుంటామన్నమాట. సో దాన్ని ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు నాకు. సో మాకు నాకు కానీ మా చెల్లికి కానీ, నాకు డిగ్రీకి వచ్చే వరకు మా చెల్లికి అయితే తెలుసో లేదో కూడా నాకు అసలు ఐడియా లేదు. మా సైడు బిర్యానీలు పలావులు అంటే అసలు తెలియనే తెలియదండి. బగారన్నం తెలుసు, అది కూడా పండగలకి పబ్బాలకి తినేవాళ్ళం. కానీ ఇంట్లో సారీ పండగలకు కూడా కాదు, ఫంక్షన్లకే, ఓన్లీ ఫంక్షన్లకే బగారన్నం తినేవాళ్ళము. అంతే తప్ప ఇంట్లో సపరేట్గా వండుకోవడం కానీ తినడం కానీ అసలు మాకు అలవాటే లేదు, మాకు తెలియని కూడా తెలియదు. చికెన్ బిర్యానీ కానివ్వండి, మటన్ బిర్యానీ కానివ్వండి, బిర్యానీ అనే ఒక ఐటెం ఉంటుందని నాకు పూర్తిగా తెలిసింది డిగ్రీలోనే అనమాట. సో మా చెల్లికి అయితే అసలు తెలియనే తెలియదు బిర్యానీ కానీ పలావ్ కానీ. ఎప్పుడు నేను డిగ్రీ అంటే మా చెల్లి ఇంటర్ అప్పటికి అసలు తెలియదు అనమాట. ఓపెన్గా చెప్తున్నాను, నిజంగా మాకు తెలియదండి. మేమైతే వండుకోము అవి, మాకు తెలీదు. వైట్ రైస్ వండుకొని వాటిల్లోకి కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడం తెలుసు కానీ ఇవైతే మాకు తెలియదు అనమాట. ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు బగారన్నం పెడతారు, అందులో బఠానీలు వేసి, సో అదొక్కటి తెలుసు అనమాట. సో ఇంకా మా చెల్లికి అది తెలియదు కదా, ఆమెకి ఇష్టమైన వంటలే చేద్దాము, ఈ పలావ్ వద్దు అని అనిపించింది. కానీ మా చెల్లికి తెలియదు కదా, నేను చేసి పెడితే కొత్త రకంది మా మా అక్క మా నా చే నా అంటే మా అక్క నా కోసం వండి పెట్టింది అన్నట్టుగా ఫీల్ అవుతుందేమో అని చెప్పేసి అనిపించింది. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు పలావ్ అయితే చేశానన్నమాట. సో అసలు మాకు తెలియదు కదా, పెట్టొద్దు అనుకున్నాను, కానీ నా చేతితో నేను వండి పెట్టినట్టుగా ఉంటుంది అని చెప్పేసి పెట్టాలనిపించి అప్పటికప్పుడైతే ఇంకా పలావ్ అయితే వండేసాను అనమాట. ఇదిగోండి, సేమ్ యాజ్ యూజువల్గా మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు నా పలావ్ రెసిపీ కానివ్వండి, బిర్యానీ రెసిపీ కానీ రెగ్యులర్గా నేను పెడతానే ఉంటాను. ఇప్పుడు తినట్లేదండి, వీక్లీ వన్స్ లేదంటే టూ వీక్స్కి ఒకసారి అలా ప్రిపేర్ చేస్తున్నాను. కానీ ఇంతకుముందు అయితే డే బై డే ఇవే వండుతూ ఉండేదాన్ని. ఎంతసేపు పలావు బిర్యానీలే ఉండేవి, ఇప్పుడు అసలు అలా లేవన్నమాట. నాకు కూడా ఫుల్ జలుబైందండి, కొంచెం వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. ఫుల్ రెయినీ రోస్ అయిపోయిందనమాట నాది. కొంచెం ఇబ్బందిగానే ఉంది వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా. టూ థౌజండ్ లెవెన్లో మా చెల్లి చనిపోయింది, ఒక లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి అని చెప్తే, ఇంకోటి నాగి కూడా అప్పుడే పరిచయం అయ్యాడంటే సింక్ అవ్వట్లేదని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. ఏమండి, మా చెల్లి చనిపోయిన ఇయరేనండి నాగి పరిచయం అయింది నాకు. టూ థౌజండ్ లెవెన్ అంటే మీరే లెక్కేసుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము మనం. టూ థౌజండ్ లెవెన్ అంటే నియర్లీ థర్టీన్ ఇయర్స్ అండి. నేను ఇంకా టెన్ అంటే వాయిస్ ఓవర్ చెప్తే జనరల్గా చెప్పుకుంటూ వచ్చాను కానీ పర్టికులర్గా ఇదే అని చెప్పుకుంటూ రాలేదు నేను. సో నేను ఉన్న అంటే మా చెల్లి పోయిందన్న బాధల్లో ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి ఆ డేస్లో నాగి ఇచ్చిన మాటలు, ఆ ఓదార్పు, ఆ మోటివేషనల్ స్పీచ్ అనమాట. అది మోటివేషనల్ స్పీచ్ అనే చెప్పొచ్చు. ఇక్కడికి భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శాశ్వతం కాదు. సో కొన్ని కొన్ని మాటలు ఆయన వయసుకి తగ్గ మాటల్లా లేవన్నమాట, ఎంతో అనుభవం ఉండి చెప్పిన మాటల్లా అనిపించేవి. సో కానీ మా వారు నిజంగా అనుభవంతోనే చాలా మాటలు చాలా నేర్చేసుకున్నారనమాట. సో ఆయన మాట్లాడితే ప్రతి ఒక్కరికి అంత ఇంట్రెస్ట్, అంత ఇది ఉంటుంది. సో నేను ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి రీజన్ అదే అనమాట. ఇంకోటి, మాకు బీటెక్లకే అరవై వేలు అవ్వలేదు, నీకు డిగ్రీకి ఎనభై వేలు అయ్యిందా, అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి కూడా పెట్టారు. తెలియకపోతే ఏ డిగ్రీ చేసావక్క అని చెప్తే నేను చెప్తాను కదా. సో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముందండి, ఇంకా మా నాన్న కష్టార్జితం, నేను అంత రూపాయి మా నాన్నది పెట్టేసి అబద్ధం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చాలా గర్వంగా చెప్పుకుంటాను. నేను చేసింది నార్మల్ బీకామ్ బీ ఇది కాదండి, బీఎస్సీయో కాదు. నేను చదువుకుంది B B M, bachelor of business management course అనమాట. సో అప్పుడు మాకు with hostel eighty thousand, eighty ప్లస్సే ఉండే, ఎయిటీ థౌజండ్కి మేము మాట్లాడుకున్నాం అనమాట. ఇంకోటి మా కాలేజ్లో ఎలా అంటే విత్ అబ్రాడ్ ప్లేస్మెంట్స్, అబ్రాడ్ అని కాదు, సెకండ్ ఇయర్ నుంచే ట్రైనింగ్ కూడా ఉంటుంది. సో విత్ అబ్రాడ్ ప్లేస్మెంట్స్ వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళొచ్చు. కానీ మా చెల్లి చనిపోయిన ఆ ఇయర్తోని నేను మా అమ్మ నాన్నకి ఒక్కదాన్నే అయిపోయి, ఇంకా మా అమ్మ వాళ్ళు నన్ను బెంగళూరు కూడా పంపించలేదన్నమాట, అట్లీస్ట్ ట్రైనింగ్ కూడా పంపించలేదు. సో అంతా ఇది అయిపోయి వేస్ట్ అయిపోయిందనమాట. కొంచెం అడిగితే చెప్తాను, దానికి అబద్ధం చెప్తున్నారు, సింక్ అవ్వట్లేదు, ఏదో కొడుతుంది సేన, ఇట్లాంటి కామెంట్లు అయితే చాలా వచ్చాయి. కొంచెం హట్టింగ్ అనిపించాయి. తెలియకపోతే అడిగితే చెప్తాం కదా, దానికి ఇలా తీసుకురావాలా అని చెప్పేసి బాధేసింది. అబద్ధాలు చెప్తే ఎన్ని రోజులు చెప్తామండి, ఒక రోజు చెప్తాం, రెండు రోజులు చెప్తాము. అసలు మా వ్లాగ్లో ఒక్కసారి ఒక అబద్ధం చెప్పామంటే దానికి వంద అబద్ధాలు కలుపుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా జీవితం అంతా అబద్ధాలే అయిపోతాయి. ఇంకా మనం మాట్లాడుతుంటే ప్రతిదీ ఆలోచించుకొని మాట్లాడాల్సి వస్తుంది, అప్పుడు ఏం చెప్పాను, ఇప్పుడు ఏం చెప్పానని. అంత అవసరం, అంత గత్యంతరం అయితే మాకు పట్టలేదండి. ఉన్నది ఉన్నట్టుగానే ఓపెన్గానే చెప్తాను నేను. సో నేను చదివింది B B M, bachelor of business management with placement అనమాట మాకు. సో అది ఇంకా దాని తర్వాత నేను ఎంబీఏ చేశాను. ఇంకా నేను చదువుతూ వచ్చిన చదువుల్లో కానివ్వండి, ఆ డేస్లో కానివ్వండి, చాలా స్ట్రగుల్స్ అయితే నేను ఫేస్ చేశాను అనమాట. కొన్ని కొన్ని స్ట్రగుల్స్లో నాగే లేకపోయి ఉంటే అవి వేటికి దారి తీసేవో ఏంటో అని అనిపించిద్ది. సో చాలా వరకు చాలా వరకు నాకు టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ కా థర్టీన్ నుంచే అనుకుంటాను ఇంకా బ్యాక్ బోన్ అయిపోయాడు నాగి అయితే. చాలా చాలా ప్రతి దాంట్లోనూ సపోర్టివ్గా ఉండేవాళ్ళు అనమాట. సో నా లైఫ్ జర్నీ షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఫస్ట్ వీడియో షేర్ చేసింది మీకు. అంటే నా లైఫ్లోకి నాగి వచ్చిన తర్వాత నా డేస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు షేర్ చేయాలి అని అనుకున్నాను అనమాట. సో నేను టూ థౌజండ్ థర్టీన్త్ వరకు కూడా నా ప్లేస్మెంట్స్ అన్నీ హైదరాబాదు, బెంగళూరు అలా వచ్చినా కూడా హైదరాబాద్ కూడా నాకు అసలు తెలియదండి.
ఎప్పుడు నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అనుకుంటా హైదరాబాద్ వెళ్ళింది. అప్పటి వరకు కూడా నాకు హైదరాబాద్ తెలియనే తెలీదు, ఎప్పుడు వెళ్ళింది కూడా లేదు. నేను ఒక్కసారి వెళ్ళాను హైదరాబాద్కి, అది కూడా ల్యాప్టాప్ కొనుక్కోవడానికి. మాకు ఎవ్రీ వీక్ సాటర్డేకి సెమినార్స్ ఉంటాయి. సో ల్యాప్టాప్ కూడా కంపల్సరీ అనమాట. సో అంటే ప్రాజెక్ట్స్ వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి, వాటికి సెమినార్స్కి ప్రజెంటేషన్ చేయడానికి కూడా ల్యాప్ అనేది మస్ట్ అనమాట. సో అప్పుడు సెకండ్ ఇయర్లో నేను తీసుకున్నాను. అది కూడా మా నాన్న మా రెండు ఎడ్లను అమ్మి వచ్చిన డబ్బులతోనే నాకు ల్యాప్టాప్ కొనిచ్చారు. అదే ఫస్ట్ టైం ల్యాప్టాప్ కొనుక్కోవడానికి నేను హైదరాబాద్ వెళ్ళడము. సో మాకు తెలిసిన మావయ్య వాళ్ళ ఇంట్లో ఉండడము, ఆ మావయ్య తీసుకెళ్ళి ల్యాప్ కొనిచ్చడము, రావడం, ఆ డేస్ అయితే ఇంకా గుర్తున్నాయి. అందుకే ఆ ల్యాప్టాప్ ఇప్పటికొచ్చి కూడా నా దగ్గరే ఉంది. అసలు దాన్ని అమ్మడం కానీ దాన్ని పక్కన పెట్టడం కానీ అసలు చేయనే చేయను అనమాట. అంత ప్రేమగా చూసుకుంటాను, అంత ఇష్టంగా చూసుకుంటాను నేను. సో చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీకు ముందు కనిపిస్తున్న ఈ అను వేరు, ఇంతకుముందు ఉన్న అను వేరు అనమాట. మా స్ట్రగుల్స్ వేరు. అంటే ఉన్న దాంట్లో చాలా గొప్పగా చాలా బాగా ఉన్నామన్నమాట. కానీ కొన్నిటికైతే చాలా అడ్జస్ట్ అయిపోయి ఉన్నాను నేను. నాకు ఇది కావాలి, ఇది చెయ్యాలి, వాళ్ళు ఇది ఇలా ఉంటున్నారు, నాకు అలా కావాలి అని చెప్పేసి నేను ఎప్పుడూ హద్దులు దాటి బిహేవ్ చేయలేదన్నమాట. అందరూ ఫస్ట్ ఇయర్లోనే ల్యాబ్స్ అవన్నీ కొనుక్కున్నా కూడా నేను సెకండ్ ఇయర్ మిడ్లో కొనుక్కున్నాను అనమాట. అప్పటికి గట్టిగా ఒక నాలుగైదు సార్లు అడిగి ఉంటాను. ఇంకోటి మా నాన్న తొందరగా అర్థం చేసుకుంటారు. ఏ నాలుగైదు సార్లునూ అడిగితే ఒకసారి నా కూతురు అడిగిద్దన్న ఇంటెన్షన్ మా నాన్నకు ఉందేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. నన్ను ఫీజు కూడా అడిగినా కూడా నన్ను అడిగిన వెంటనే నేను ఇంట్లో చెప్పాను అనమాట. నేను అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి ఇంకా అది పీకల మీదకి వచ్చింది అంటే తప్ప మా ఇంట్లో చెప్పను అనమాట. నాకు అదొక హ్యాబిట్ ఉంది. నాలాగున్న వాళ్ళు చాలామంది, కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. అంతే, అవన్నీ మిడిల్ క్లాస్ మెంటాలిటీస్ అనమాట. సో నాది గొప్ప, నేను గొప్ప అని చెప్పుకోవట్లేదు. నా సిచ్యువేషన్స్ ఇవన్నీ జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. ఏంటో టైం వచ్చింది అన్నీ షేర్ చేసుకుంటున్నాను, అంతకుమించి ఏమీ లేదు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఎంత బాధపడి ఎంత ఇది వచ్చానో ఓపెన్గా చెప్తున్నాను. నేను నాగి దగ్గరికి వచ్చాకే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చూడలేనివి, తిరగలేనివి, నేను తినలేనివి, నేను ఎంజాయ్ చేయలేనివి, ఒక రూపాయి పెట్టలేనివి కూడా మా ఆయన ఎక్కడ కూడా రూపాయికి ఆలోచించకుండా అంత బాగా నన్ను చూసుకున్నారు. సో మేము టూ థౌజండ్ లెవెన్లో పరిచయమైన నేను నేనే ప్రపోజ్ చేసింది టూ థౌజండ్ ట్వెల్వ్లో, మా పెళ్ళైంది టూ థౌజండ్ సెవెంటీన్లో. సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వెళ్ళి సెవెంటీన్కి nearly four and half years ఉన్నాయన్నమాట. సో ఆ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎన్ని మాటలు జరుగుంటాయి అంటే దీంట్లో మా అత్తయ్య చావు ఉన్నది, మా అత్తయ్య హాస్పిటల్ డేస్ ఉన్నాయి, నేను హైదరాబాద్కి వెళ్ళి జాబ్ చేసిన డేస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే మా ఆయన ఎందుకు అన్ని డేస్ ఆపారు అంటే, అన్ని ఇయర్స్ ఆపారు అంటే ఆయనకు ట్వంటీ ఫైవ్ ఇయర్ ఇయర్స్ వస్తే కానీ పెళ్లి చేసుకోను అని చెప్పేసి ఉన్నారు. ఇంకోటి మా అత్తయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో ఆవిడకి చేసిన అప్పులన్నీ తీరిన తర్వాతే, నాకు కొన్ని వస్తువులు చేయించిన తర్వాతే మా ఆయన పెళ్ళి అనేది చేసుకున్నారు. అప్పటి వరకు కూడా నేను నాకు వచ్చే ప్రతి రూపాయి నేను మా ఇంటికి ఖర్చు పెట్టేదాన్ని. మా ఆయన నా హాస్టల్ ఫీజుతో సహా మా ఆయనే చూసుకునేవాళ్ళు అనమాట అప్పటి నుంచే. సో మా అండర్స్టాండింగ్, మా ట్రస్ట్, మా బాండ్ అది అనమాట. సో ఇంకా మీకు ఎంత చెప్పినా అది గొప్పగా ఓవర్గా ఉంటుంది, కానీ కొంతమందికి అయితే క్లియర్గా తెలుస్తుంది నాగి బిహేవియర్ ఏంటి అని. మా ఆయన స్టార్టింగ్లో ఒక రూపాయి కూడా నేను పెట్టను, నా మెంటాలిటీ ఇది, రీఛార్జ్ కూడా చేపియను, నేనైతే ఫోన్ చేయను నా అంతటి నేను, నీకు చేయాలనిపిస్తే నువ్వే చెయ్యి, నువ్వే మాట్లాడు, ఇట్లాంటి మాటలు చెప్పుకుంటూ వచ్చిన ఆయన నీ నిదానంగా అది ప్రేమ తెలుసో లేకపోతే క్యారెక్టర్ నచ్చో లేకపోతే వెయిట్ చేస్తున్నానో లేకపోతే ఎప్పటికీ నేనే అనో ఏం చేంజ్ ఆయనకు వచ్చిందో తెలియదు, కానీ ఇంకా నిదానంగా నిదానంగా మొత్తం ఆయనకి ఇంకా లైఫ్లో నేనే నేనే అయిపోయాను, ఇంకేదీ లేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మా అత్తయ్య ఉండే మా మా ఆయన లైఫ్లో. ఆవిడ టూ థౌజండ్ ఫోర్టీన్లో చనిపోయిన తర్వాత ఇంకా మా ఆయనకి లైఫ్లో ఉందంటూ నేనే, ఇక నా నాకు మించి ఇంకెవరు లేరు. ఇప్పుడు పిల్లలు కానీ ఇంతవరకు ఇంకా ఎవరు లేరనమాట. అందుకే ఆయన ఆ డేస్ నాకు అంత ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. సో నేను కూడా చాలా చాలా టూ థౌజండ్ సిక్స్టీన్లో అనుకుంటా, సిక్స్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఆ టైంలో నాగికి ప్లేట్లెట్స్ పడిపోయి ఆ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. అప్పటికి టెన్ డేస్ అనమాట. సో నాకు చెప్పను కూడా చెప్పలేదు, ఇలా ఉంది నా సిచ్యువేషన్ ఇది అని కూడా అసలు చెప్పలేదు. నాకు మా అంటే ఎప్పుడు ఎలా మాట్లాడతారు, ఎంత టైం స్పెండ్ చేస్తారో తెలిసిన దాన్ని నా ఫోన్స్ అవాయిడ్ చేయడం కానివ్వండి, ఇక సరిగ్గా మాట్లాడకపోవడం కానీ చేస్తూ ఉంటే అప్పుడు నేను అన్ఎక్స్పెక్టెడ్గా నేను విజయవాడ రావడము, ఆ చేతికి కానులు పెట్టుకొని బస్ స్టాండ్కి రావడం చూసి ఇంకా అప్పటిదాకా కూడా తెలియదు అనమాట. నేను ఆ విషయం తెలిసి ఎక్కడ బాధపడతాను అని అంతటి పెద్ద విషయాన్ని కూడా దాచిన వ్యక్తి అనమాట మా ఆయన. మా ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ అండి, చాలా చాలా తక్కువ. సో చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, చాలా అంటే సుమన్ టీవీ ఇంటర్వ్యూ కానివ్వండి, అదన్ టీవీ ఇంటర్వ్యూలో కానివ్వండి, మా ఆయన గురించి ఒక ఒక థర్టీ పర్సెంట్ చెప్పుంటాను, మిగిలిన సెవెంటీ పర్సెంట్ అది నేను చెప్తే కానీ తెలియదు అనమాట. అంత గొప్ప వ్యక్తి మా ఆయన మాత్రము. సో నన్ను ఏమన్నా ఏమనిపించదు, కానీ మా ఆయన మాత్రం ఒక్క మాట కూడా అనొద్దండి, అసలు అంత మంచోరు అనమాట. చాలామంది ఈ కేరళ స్టోరీసు, ఈ సినిమా ఇవి వచ్చిన తర్వాత నువ్వు ఏదో ఒక రోజు ఫ్రిడ్జ్లో దొరుకుతావు, ఏమంటారు, నీ బాడీ పార్ట్స్ కూడా ఏ చెత్త కుప్పలోనో ఏ మూటలోనో దొరుకుతాయి, చూస్తూ ఉండు, ఇప్పుడు బాగుందని చెప్పేసి ఎగిరెగిరి పడుతున్నావు, ఇట్లాంటి కామెంట్స్ నాకు మీరు నమ్ముతారో లేదో రోజుకు ఒక్క కామెంట్ అయినా దీనికి సంబంధించింది వచ్చింది. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళి four year four years plus ఏమండి టయలు డై డేట్లు ఇయర్స్ అయితే నాకు కరెక్ట్గా గుర్తుకులేదు, రఫ్గా చెప్పుకుంటూ వస్తున్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను ట్వంటీలో నేను ఛానల్ స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు ఈ ఫోర్ ఇయర్స్లో నేను ఈ ముస్లిము హిందూ అని చెప్పి వీడియో స్టార్ట్ చేసిన ఏదో ఒక వీడియో వాళ్ళ దగ్గర కాక వెళ్ళడము, వాళ్ళకి వాళ్ళు చూసిన సినిమా, ఆ సొసైటీలో ఎక్స్పీరియన్స్ చేసినవి విన్నవి వెంటనే వచ్చేసి మాకు కామెంట్లు పెడతానే ఉంటారు. ఆ కామెంట్స్ పాత వీడియోస్కి వస్తూ ఉంటాయి, రీసెంట్గా పెట్టిన వీడియోస్కి వస్తూ ఉంటాయి. మీరు చూస్తే రీసెంట్ వీడియోస్ చూస్తారు, కానీ నాకు వచ్చే కామెంట్స్ నేను ఛానల్ స్టార్టింగ్లో పెట్టినా కూడా నాకు ఆ కామెంట్ అనేది నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ ఇప్పుడే కనపడిద్ది, ఫస్ట్లోనే కనపడిద్ది. మీకు కామెంట్స్ కనపడట్లేదని ఎవరు పెట్టట్లేదని మీరు డిసైడ్ అవ్వద్దండి. అది ఎక్కడ వస్తున్నాయి అక్క కామెంట్ రావట్లేదు, మీరేంటి కామెంట్లు వస్తున్నాయని చెప్తున్నారు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. సో మీకు తెలియదు కదండి నాకు ఏ వీడియోకి ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి, ఎప్పుడు దేని గురించి కామెంట్లు పెడుతున్నారని తెలియదు. నేను చెప్తే కానీ మీకు తెలియదు. అందుకే నేను చెప్తున్నాను ఇలా వస్తున్నాయి, ఇలా కాదండి, మా లైఫ్ స్టైల్ ఇది, మేము ఇలా ఉన్నాము, మా జర్నీ ఇది. నేను ఎవరిని కూడా మాకులాగా పెళ్లి చేసుకోమని ఏ వీడియోలో చెప్పను, నేను చెప్పను, చెప్పలేదు కూడా. సో మేము మేము హ్యాపీగా ఉన్నాం, మీరు కూడా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు అని అట్లాంటివి కూడా చెప్పనండి. ఏ ఆడపిల్ల అయినా మన ఇంటి ఆడపిల్లలాగే ట్రీట్ చేస్తాను. నేను చెప్తున్నాను కదా, కుల మతం అనేది అసలు మేము వాటిని అయితే పట్టించుకొనే పట్టించుకోము. మేమిద్దరము సెల్ఫ్గా హ్యాపీగా ఉన్నామా లేదో, ఒకరి క్యారెక్టర్ని ఒకళ్ళు చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళమే కానీ సో క్యాస్ట్లు అవన్నీ చూసిన వాళ్ళం కాదు. ఇంకొక విషయం తెలుసా మీకు, నేను నాగి వాళ్ళ అమ్మకి బాగాలేదు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు వెళ్ళాను అన్నాను కదా. అక్కడికి వెళ్ళి ఆంటీ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకో నాకు తెలియదండి, ప్రామిస్గా నాకు తెలీదు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ మాకు ఏప్రిల్లో ఎగ్జామ్స్ తర్వాత ఒక two days three days holidays వచ్చాయి. సో అప్పుడు ఆ టూ త్రీ డేస్ హాలిడేస్లో మా ఇంటికి ఎందుకు వెళ్ళడము, ఆంటీ వాళ్ళ ఇంటికి. ఆంటీ నాతో ఇంకా ఎప్పుడైతే హాస్పిటల్లో ఆంటీని చూసుకున్నానో, మా అత్తయ్యని చూసుకున్నానో, సో అప్పటి నుంచే నాకు ఫోన్లో టచ్లో ఉంటా ఉంటారనమాట. లంచ్ టైంలో తిన్నావా అమ్మ అని, లేదంటే నేనే ఆంటీకి మెడిసిన్ వేసుకున్నారా తిన్నారా అని చెప్పేసి ఇంకా అట్లా రెగ్యులర్గా ఫోన్లో టచ్లో ఉండేవాళ్ళము. ఆంటీకి ఒకసారి చెప్తే రామ్మ సెలవులకి రెండు రోజులు ఉండేది అని చెప్పేసి అని అంటే సరే అని ఆ టూ డేస్ నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ టూ డేస్ ఇంటికి వచ్చి ఆ టూ డేస్ ఇంట్లో ఉంటే కానీ తెలియదు నాగి వాళ్ళు ముస్లిమ్స్ అని, ప్రామిస్గా చెప్తున్నాను. అప్పటి వరకు కూడా తెలియదు అనమాట. నాగి అంటే అది ఒక క్రిస్టియన్ నేమో లేకపోతే హిందూ నేమో, లేకపోతే ఫస్ట్ నేను ఆయన చూడగానే ఇక్కడ ఆయన అనుకోలేదండి. నేను కూడా మీకులాగే ఏ ఏ నార్త్ ఇండియనో లేకపోతే ఏ చైనా ఆయనో అనుకున్నాను అనమాట. ఆయన ఫేస్ కట్, ఆయన ఫీచర్స్ అలా ఉండేవన్నమాట. సో నేను అలా అనుకున్నాను కానీ తెలీదు కరెక్ట్గా ఈయన ముస్లిము, ఈయన పేరు నాగుల్ మీరా అనేది మాత్రం తెలియదు. నాకు చెప్పిన పేరు నాగీనే, నాకు తెలిసిన పేరు నాగీనే, నాకు అసలు ముస్లిం అని కూడా తెలియదు అనమాట. కానీ ఆయన క్యారెక్టర్ని నేను చూసి ఇష్టపడ్డాను కానీ ఆయన కులాన్ని మతాన్ని చూసి అయితే ఇష్టపడలేదు. సో మీతో మాట్లాడుతూనే చాలా వంటలు అయితే చేసేసాను. పులిహోర కలిపాను, బంగాళదుంప వేపు వేపుడు, వంకాయ పచ్చడి ఫస్ట్లోనే మా మా చెల్లికి నిండుగుండ తీసేసాను, పలావ్ రైసు, చికెన్ కర్రీ, ఇట్లా చాలా రకాలైతే వండాను. మా చెల్లికి వంకాయలన్నా, వంకాయ కూరలన్నా, వంకాయ పచ్చిమిరపకాయ కారం అన్నా ఫుల్ ఇష్టం అనమాట. టైంకి వంకాయ పచ్చడి చేశాను. అది బంగాళదుంప వేపుడు అంటే బో ఇష్టం. ఒక్క బంగాళదుంప ఉన్నా కూడా అప్పటికప్పుడు వేపేసుకొని కారం వేసేసుకొని తినిద్ది. ఇంకా కారం అన్నం అంటే బో ఇష్టం. అన్నంలో కారము ఉప్పు అది వేసుకొని తింటూ ఉంటుంది. సో అట్లా మా చెల్లికి నచ్చినవన్నీ వండేసి అయితే పెట్టాను. పోయిన తర్వాత ఎన్ని పెడితే ఏముంటుంది అని అంటారేమో. సో మా చెల్లి అలా మధ్యలో నన్ను విడిచి వెళ్తుంది అని అయితే నాకు తెలీదు. సో తన డేనైతే గుర్తు చేసుకుంటూ తనకు నచ్చినవి ఇలా పెట్టేసి తన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. చాలా చాలా విషయాలు పర్సనల్వి అయితే మీతో ఇవాళ షేర్ చేసుకున్నాను. చాలామందికి ఉన్న డౌట్స్ కూడా కొంచెం కొంచెంగా క్లియర్ చేస్తూ వచ్చాను అనుకుంటున్నాను. సో ఇక్కడ మళ్ళీ ఆ టాపిక్ తర్వాత ఇవి యాడ్ చేయడం అనేది సింక్ అయిందో లేదో తెలీదు. కానీ మా జర్నీ అది అండి. నేనైతే నాగిని కులాన్నో మతాన్నో చూసైతే ఇష్టపడలేదు. నేను క్యారెక్టర్ని చూసి ఇష్టపడ్డాను. ఆయన గుణము ఆయన దగ్గరుండి చూస్తే కానీ తెలియదు అనమాట. ఆయన ఏ మాట మాట్లాడినా కూడా చాలా కరెక్ట్గా మాట్లాడతారు, కరెక్ట్ పాయింట్కి తీసుకొచ్చి మాట్లాడతారు. సో ఆయన మెంటాలిటీ అది. చదువుకుంది చాలా తక్కువ, సిక్స్త్ క్లాసే అయినా కూడా చాలా మెచ్యూరిటీ ఉంది, చాలా నాలెడ్జ్ ఉందన్నమాట ఆయనకి. నాకు కూడా తెలీదు, నేను ఎంబీఏ చేసినా కూడా నా అసలు ఏదైనా హ ఫోన్కి సంబంధించిన హార్డ్వేర్ కానివ్వండి, సాఫ్ట్వేర్ కానివ్వండి, సిస్టంలో కానివ్వండి, ఎడిటింగ్ కానివ్వండి, మాట్లాడడం కానివ్వండి, ఏదైనా కూడా ఫుల్ స్కిల్డ్ పర్సన్ అనమాట నాగి. పేరుకే మన సర్టిఫికేట్స్ అవి లేవు కానీ ఆయనకి ఫుల్ నాలెడ్జ్ ఉందన్నమాట. చాలా గ్రేట్ పర్సన్ మా ఆయన అయితే. సో ఈరోజు మా చెల్లి చనిపోయిన రోజును గుర్తు చేసుకుంటూ మా ఆయన గురించి మా చెల్లికి చెప్పినట్టుగా ఉంటుంది అండ్ మీతో కూడా షేర్ చేసుకుంటా షేర్ చేసుకున్నట్లుగా ఉంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన చాలా గొప్ప వ్యక్తి అండి, చాలా చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తులు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. అలా ఉన్న వాళ్ళలో మా ఆయన ఒకరు అనమాట. చాలా చాలా హ్యాపీ ఆయన నా లైఫ్లో ఉండడం అనేది చాలా హ్యాపీ. పర్సనల్గా మా ఫ్యామిలీ మెంబర్స్కి నేను దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ నా హస్బెండ్తో నా పిల్లలతో అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు అది చాలు. మా అమ్మ నాన్న ఉన్నారు, నాకు అది చాలు. ఇంకా మెయిన్ ఇంకా వేరే వేరే చుట్టాలు పక్కాలు అంటారా, మనం వాళ్ళకి నచ్చిన సంబంధం చేసుకున్నా పండగలకు పబ్బాలకే వెళ్తాం, ఇలా ఉన్న పండగలకు పబ్బాలకే వెళ్తాం. మహా అంటే పండగల పబ్బాలకప్పుడు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా మన గురించి ఒక టాపిక్ తీసుకొచ్చుకొని వాళ్ళు మాట్లాడుకుంటారు, అది కామన్. ఇప్పుడు నేను నా కులంలో నేను చేసుకున్నా కూడా నా లైఫ్ బాగుంటే ఒకలా మాట్లాడతారు, బాగోలేకపోయినా ఒకలా మాట్లాడతారు. సో నేను అవన్నీ అయితే ఏమీ ఆలోచించట్లేదు, దాని గురించి అయితే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. నా భర్తతో నేనైతే చాలా సుఖంగా, చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. సో వండిన రైసు ఒక నలుగురికి అయితే పంచిపెట్టుకున్నాము. మా చెల్లి దగ్గర పెట్టిన ప్లేటు మామూలుగా అయితే బయట ఇచ్చేస్తాము, కానీ నాగి ఏమన్నారంటే అది మీ చెల్లికి పెట్టింది ప్రసాదంగా ఫీల్ అవుదాము, సో మనమే తిందామని చెప్పేసి అని అన్నారు. సరే అని ఇంకా మేమే తిన్నాము. మా దాంట్లలో నీళ్ళు ఆరబోస్తారు ఫస్ట్, నిండుగుండ అన్నము కూరలు ఏవి చేసినా కూడా నీళ్ళు ఆరబోస్తారు. సో అవి ఆరబోసేసి కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ అవి తీసుకొని మేమే తిన్నామన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ అనేది ఇలా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఉన్నాయి, నా సెకండ్ ఇయర్ ఫీజు కూడా నాగి కట్టారు, అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.